maayaadarpanam- 11వ భాగం. మీ పని పట్టిస్తాను అని హూంకరిస్తూ ఉగ్రభైరవుడు ఘటకర్పరా అని పెద్దగా ఓ కేక వేశాడు. పగటివేళ కన్నులు మూయకుండా కాపలా కాచే నిప్పులు కక్కే ఓ సర్పం పేరు ఘటకర్పరుడు. వెంటనే మయూరద్వీపం వద్ద సరిహద్దులలో కాపలా కాచే ఘటకర్పరుడు యజమాని దగ్గరకు వచ్చాడు. చిత్తం స్వామి అంటూ ఉగ్రభైరవుడి కాళ్లకు మొక్కాడు ఘటకర్పరుడు. ఓయి ఘటకర్పరా, ఈ 12 మంది ఉగ్రభైరవులలో నా అంతఃపురంలోకి నేను లేని సమయంలో పోయినదెవరో తేల్చు అని ఆజ్ఞాపించాడు ఉగ్రభైరవుడు. వెంటనే ఘటకర్పరుడు తోక మీద లేచి చుట్టూ చూస్తూ నలుదిక్కులలో నిప్పులు చిమ్మటం మొదలుపెట్టాడు. ఆ నిప్పుల ప్రవాహం 12 మంది కాపలా ఉగ్రభైరవుల్ని అటూ ఇటూ కదలకుండా చక్రబంధంలో నిలిపి ఉంచింది. ఇదే తగిన సమయం జయసింహ, మనం త్వరగా బయటపడాలి అంటూ అతడి వైపు చూసింది అప్సరసల నాయకురాలు. వెంటనే తుళ్ళిపడింది ఆమె. అతడు నెమలి రూపంలో ఉన్నాడు. అంతేకాదు, తాను కూడా ఆడనెమలిగా మారిపోయినట్లు గ్రహించింది ఆమె. ఇదెలా జరిగింది, ఎందుకు జరిగింది అని ఇద్దరూ ఆలోచించగా కొంతసేపటికి వారికి ఓ రహస్యం స్ఫురించింది. ఇంతకు ముందు వారిద్దరూ మయూరాక్షి తోకచాటున దాక్కున్నారు కదా, అప్పుడు ఆ మహామంత్రశక్తిగల మయూరాక్షి స్పర్శ వారికి తగిలి ఉంటుంది. దానితో వారిలో ఈ మార్పు వచ్చి ఉండాలి, అంతే జరిగి ఉండాలి. అయితే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి, మనం మామూలు రూపంలోకి ఎలా రాగలం అని ఇద్దరూ ఒకరిని ఒకరు ప్రశ్నించుకున్నారు. అయితే వారికి ఎక్కువసేపు అలా ఆలోచించుకుంటూ ఉండేందుకు సమయం లేదు. ఏమైతే అదే అవుతుంది అనుకుని నెమిళ్ల రూపంలోనే జయసింహుడు, అప్సరసల నాయకురాలు సముద్రం మీదకి ఎగురుకుంటూ పోయారు. వారిని మయూర భటులు చూశారు. కాపలా ఉగ్రభైరవులు లేరు, ఘటకర్పరుడు లేడు. జడలను పీకి పారివేయడంతో జలభేతాళం కూడా అరవలేకపోయింది. అయితే ఒకరిద్దరు మయూర భటులు వారిని చూడకపోలేదు. ఈ నెమిళ్ళు మన మయూర సైన్యానికి సంబంధించినవి అయి ఉండాలి అని అనుకున్నారు వాళ్ళు. అందువల్ల జయసింహుడు, అప్సరసల నాయకురాలు ఆ ద్వీపాన్ని దాటి సముద్రం మీదకి సులభంగా చేరగలిగారు. ఇల్లలకగానే పండుగ కాదు జయసింహ, ఉగ్రభైరవుడు మాయాదర్పణంలోకి చూస్తే అప్పుడు మనం కనబడతాం. ఈ నెమిళ్ళు ఎక్కడివి అని అనుమానం అతనికి రావచ్చు. అప్పుడు మనల్ని తరుముతూ మయూర సైన్యాన్ని పంపుతాడు ఉగ్రభైరవుడు అంటూ హెచ్చరించింది అప్సరసల నాయకురాలు.
భయపడకండి అని ఏదో వాక్కు వినిపించింది వారికి. ఇద్దరూ దిగ్భ్రాంతులై చుట్టూ చూశారు. ఎవ్వరూ కనబడలేదు. ఎవరు మాట్లాడుతున్నది అంటూ గట్టిగా అరిచాడు జయసింహుడు. దానికి జవాబుగా, నాయనా జయసింహ, నేనే నీకు సందేశాన్ని పంపుతున్నాను. భయపడకు, మనది దైవకార్యం, ధర్మపథం కాబట్టి నువ్వు తప్పకుండా జయిస్తావు. శరభద్వీపానికి పద అనే మాటలు మరోసారి వినిపించాయి. ఆ మాటల్ని జాగ్రత్తగా విన్నాడు జయసింహుడు. అది తన గురువుల వారి గొంతే. ఎంతో సంతోషం కలిగింది అతనికి. ధన్యుణ్ణి గురుదేవా, నన్ను మీరు కంటికి రెప్పలాగా అక్కడి నుంచే కాపాడుతున్నారన్నమాట అన్నాడు జయసింహుడు. అవును జయసింహ, ముహూర్తం మించిపోతున్నది. ఉగ్రభైరవుడి భరతం పట్టించే సమయం వచ్చింది. త్వరగా శరభద్వీపానికి బయలుదేరు అన్న గురుచరణుడి ఆజ్ఞ వినిపించింది అతడికి. అలాగే గురుదేవా, నేను నెమలిగా మారిపోయాను, నాకు ఏమిటి దిక్కు అన్నాడు జయసింహుడు. ఒరే పిచ్చివాడా, ఒక్కొక్కప్పుడు శాపాలే వరాలుగా పరిణమిస్తాయి. ఈ నెమలి రూపమే నీకు ఇప్పుడు కార్యసాధనకు ఉపయోగపడుతుంది. మయూరాక్షి స్పర్శతో నీవు నెమలిగా మారావు కాబట్టి భయం ఏమీ లేదు. వెంటనే శరభద్వీపం లోపలికి పో. ముక్కుతో పాము పుట్టను బ్రద్దలు కొట్టు. జీవమణిగల సర్పం పైకి వస్తుంది అని వినిపించింది జయసింహుడికి మళ్ళీ. అది కాటువేయదా గురుదేవా అని అడిగాడు జయసింహుడు. లేదు, నీది నెమలి రూపం. నిన్ను చూడగానే అది భయపడి ముడుచుకుని పోతుంది. నిర్భయంగా జీవమణిని బ్రద్దలు కొట్టు, విజయోస్తు అంటూ చెప్పి గురుచరణుడి వాణి ఆగిపోయింది. నెమలి రూపంలో ముందు జయసింహుడు, ఆ వెనుక అప్సరసల నాయకురాలు ఎగురుకుంటూ వెళ్ళిపోయారు. అప్సరసల నాయకురాలు శరభద్వీపానికి దారి చూపుతుండగా ఇరువురూ గగన మార్గంలో శరభద్వీపాన్ని చేరారు. అయితే అక్కడి పరిస్థితి అప్పటికే గందరగోళంగా ఉంది. దానికి ఓ కారణం ఉంది. గదాధరుడు కరటక శర్మ నాలుగు కాళ్ల విచిత్రపు దెయ్యం జంతువులాగా నటిస్తూ ముందుకు పోయారు కదా. వారిని శరభద్వీపంలోని శరభాలు చూశాయి. దూరం నుండే అవి తమ నోళ్ల నుండి భయంకరమైన వాయువులను వదిలిపెట్టాయి. ఆ విషవాయువుల ప్రభావానికి గదాధరుడు కరటక శర్మ సొమ్మసిల్లి పడిపోయారు. ఆ తరువాత నాలుగైదు శరభాలు భయంకరంగా అరుస్తూ వారిరువురిని చంపడానికి రాసాగాయి. అయితే దూరం నుంచి ఇదంతా చూస్తున్న త్రిశరుడు తన చేతిలోని మంత్రదండంతో మళ్లీ మంటల్ని సృష్టించాడు.
దానితో శరభాలు భయంకరంగా ఘీంకరిస్తూ అడ్డదిడ్డంగా పరుగులు తీయసాగాయి. అవి ఒకదాన్ని ఒకటి తొక్కుకుంటూ, కుమ్ముకుంటూ, అరుస్తూ తిరుగుతున్నాయి. ఈలోగా అప్సరసల నాయకురాలు జయసింహుడికి దూరం నుంచే శరభద్వీపానికి దారి చూపించి వెనుతిరిగింది. నెమలి రూపంలో ఉన్న జయసింహుడు శరభద్వీపాన్ని సులభంగా చేరాడు. అయితే నెమలి రూపంలో ఉన్నది జయసింహుడని తెలియక త్రిశరుడు తికమకపడ్డాడు. శరభద్వీపంలో ఏర్పడిన కల్లోలం చూసి ఉగ్రభైరవుడు మయూర సైన్యాన్ని పంపుతున్నాడేమోనని, ఆ సైన్యానికి చెందిందే ఈ నెమలి అని అతడికి సంశయం కలిగింది. అందుకు అతడేదో చేయాలని అనుకుంటూ ఉండగా, ప్రభు, నేను జయసింహుణ్ణి, నెమలి రూపంలో ఉన్నాను అంది నెమలి. జయసింహ, అక్కడ ఏమైంది అంటూ త్రిశరుడు అడగబోయేంతలో నెమలి తల అడ్డంగా ఊపుతూ, ప్రభు, ఇప్పుడు అదంతా చెప్పేందుకు సమయం లేదు. నేను మయూరాక్షి స్పర్శతో నెమలిగా మారిపోయాను. అవంతి సుందరికి సంకేతం చెప్పాను. నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు అంది. త్రిశరుడు అంతా గ్రహించి, అంతా మన మంచికే జరిగింది. నీ తోకకు నిప్పు అంటిస్తాను. నువ్వు ఎగురుతూ ద్వీపంలోకి వెళ్ళు. ఆ మంటలను చూసి శరభాలు తప్పక భయపడతాయి. నీవు మయూరాక్షి స్పర్శ వల్ల నెమలిగా మారినవాడివి కాబట్టి శరభద్వీపంలోని మంటలు నిన్ను ఏమీ చెయ్యవు అంటూ మంత్రదండాన్ని ఊగించి జయసింహుడి తోకకు నిప్పు అంటించాడు. బయటివారికి అది భయంకరమైన మంటలాగా కనిపించినా జయసింహుడికి అది చల్లగా చందనం రాసుకున్నట్లుగా ఉంది. ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా అతడు శరభద్వీపంలోకి దూకాడు. అది చూసి శరభాలు భయంకరంగా అరిచాయి. నిప్పుకుంచ వంటి తోకతో విజృంభించాడు జయసింహుడు. ఒక దూకుతో పుట్టను సమీపించి పక్కనే ఉన్న చెట్టుకు నిప్పు అంటించాడు జయసింహుడు. వెంటనే పుట్టను ముక్కుతోనూ కాళ్లతోనూ చిన్నాభిన్నం చేయసాగాడు జయసింహుడు. దానితో లోపలి నుంచి నల్లటి సర్పం పడగ విప్పుకొని బుస్సుమంటూ పైకి లేచింది. అయితే నెమలిని చూసి కొద్దిగా జంకింది. అంతలో దాని తల మీద ధగధగ మెరిసే జీవమణిని చూసిన జయసింహుడు తన కాళ్లతో దాన్ని తొక్కిపట్టి ముక్కుతో జీవమణి మీద బలంగా మోదాడు. దానితో ఉగ్రభైరవుడి గుండెల్లో ఎవరో గుణపాలతో పొడుస్తున్నట్లు బాధ కలిగింది. ఆ బాధతో అరుస్తూ మయూరాక్షి గదిలోకి వేగంగా పరిగెత్తాడు. సమయం కోసం ఎదురు చూస్తున్న అవంతి సుందరి, ప్రభూ, ఏమైంది అని అడిగింది అమాయకంగా.
ఈలోగా ఉగ్రభైరవుడు పరుగెత్తుకుంటూ మాయాదర్పణం దగ్గరకు వెళ్ళి దానిలో శరభద్వీపాన్ని చూశాడు. అక్కడ జరుగుతున్నదంతా మాయాదర్పణంలో కనిపించింది ఉగ్రభైరవుడికి. దానితో అతడిలో ఎక్కడలేని కంగారు, భయము పుట్టాయి. ఏదో ఒక నెమలి జీవమణిని బ్రద్దలు కొడుతున్నది అని ఉగ్రభైరవుడు అరుస్తూ ఉండగా అవంతి సుందరి వెంటనే ఉయ్యాలను అటూ ఇటూ ఊగిస్తూ వెళ్ళి కత్తిని డాలును అందుకుంది. అది చూసిన ఉగ్రభైరవుడు నివ్వెరపోతూ, ఓసి రాక్షసి, నన్నే చంపుదామని అనుకుంటున్నావా అంటూ తన ముసుగును తటాలున తొలగించాడు. భయంకరమైన సునకాకారంతో ఉగ్రభైరవుడి ముఖం కనిపించింది. అంతేకాదు, మాయాదర్పణాన్ని ఓ చేత్తో పట్టుకుని రెండో చేత్తో ఉయ్యాలను ఆపుతూ ఆమె దాన్ని చూసేటట్లు చేశాడు. అంతకు ముందు జయసింహుడు చెప్పినదంతా గుర్తుకు తెచ్చుకుంది అవంతి సుందరి. వెంటనే పెడముఖం పెట్టింది. అంతేకాదు, అవంతి సుందరి తనకు జయసింహుడు చెప్పిన విధంగా అద్దంలాగా మెరుస్తూన్న డాలును పైకెత్తి అందులో ఉగ్రభైరవుడి ప్రతిబింబాన్ని చూస్తూ కత్తితో అతడి తలను ఒక వేటుతో తెగిపడేటట్లు నరికిపారేసింది. అక్కడ జీవమణి పగలడము, ఇక్కడ అవంతి సుందరి కత్తి ఉగ్రభైరవుడి తల మీద పడటము ఒకేసారి జరిగి అతడి తల తెగి మయూరాక్షి ముందు పడి తొల్లింది. అతడి రక్తం రివ్వున ఎగజిమ్మింది. ఉగ్రభైరవుడి రక్తంతో మయూరాక్షి తడిసిపోయింది. వెంటనే మయూరాక్షిలో తీవ్రమైన కదలిక ఏర్పడింది. క్షణాలలో అది పెటిల్లున బ్రద్దలయింది. దానితో పాటు మాయాదర్పణం కూడా ముక్కలు ముక్కలుగా పగిలి క్రింద పడిపోయింది. సరిగ్గా అక్కడ ఒక పెద్ద భూసొరంగం క్షణాల్లో ఏర్పడింది. ఇది చూసి అవంతి సుందరి సొమ్మసిల్లి క్రింద పడిపోయింది. మయూరాక్షి పతనంతో అక్కడ ఉన్న ఉయ్యాల మాయమైపోయింది. కాపలా కాలభైరవులు, ఘటకర్పరుడు, జలభేతాళము, 7 ప్రాకారాలు అన్నీ నశించిపోయాయి. అది కేవలం ఒక ఇసుక ఎడారితో నిండిన ద్వీపంగా మారిపోయింది. మయూరాక్షి పగిలిపోవటంతో నెమిళ్లుగా మారిన జయసింహుడు, అప్సరసల నాయకురాలు నిజరూపాల్ని పొందారు. అది వారిద్దరిలో ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఈలోగా గదాధర కరటక శర్మలను ఒక సురక్షిత ప్రదేశానికి చేర్చి త్రిశరుడు జయసింహుడితో గగన మార్గాన మయూరద్వీపానికి బయలుదేరాడు.
ఆ సరికి ఉగ్రభైరవుడి మంత్రజాలం నుంచి అప్సరసలు, భూధర జలధరాది రాక్షస రూపులు స్వస్వరూపాల్ని పొందారు. గతంలో మయూరద్వీపానికి వచ్చి రాళ్లుగా మారిన యక్ష గంధర్వాదులు కూడా నిజస్వరూపాల్ని పొందారు. ఆకస్మికంగా జరిగిన ఈ పరిణామాన్ని గూర్చి వారందరూ ఆశ్చర్యంతో ముచ్చటించుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉండగా వారికి ఒకచోట అవంతి సుందరి దివ్యమంగళ రూపం కనిపించింది. ఇదిగో ఈమెయే ఆదిపరాశక్తి దేవి అవతారం అయి ఉంటుంది అని వారందరూ అనుకుంటూ ఉండగా జయసింహ త్రిశరులు అక్కడికి వచ్చి చేరారు. త్రిశరుడు ఆమెకు స్పృహ వచ్చేటట్లు చేశాడు. తెల్లవారుజామున ఉషోదయ కాంతులలో అవంతి సుందరి మూర్ఛ నుండి తేరుకుంది. చుట్టూ చూసి ఆమె జయసింహుణ్ణి గుర్తుపట్టింది. ఉగ్రభైరవుడి మాయామందిరం అదృశ్యం కావడం, అక్కడ ఒక ఎడారి ఏర్పడి ఉండటం ఆమెకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది. అప్పుడు జయసింహుడు ఆమెకు అన్ని విషయాలు వివరించాడు. ఆ తరువాత భూధరుడు ఎంతో సంతోషపడిపోతూ, జయసింహ, నేటితో నారికేల ద్వీపానికి అందులో నివసించేవారికి మంచి రోజులు వచ్చినట్లే. ఉగ్రభైరవుడి అంతంతో పాటే మా ద్వీపవాసుల కోతి రూపాలు పోయి మానవ దేహాలను పొంది ఉంటారు. అందుకు నీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి నేను అన్నాడు. అంతేకాదు, అక్కడ ఉన్న అప్సరసలు, గంధర్వులు, మిగతా వారు తమ తమ కృతజ్ఞతలను వ్యక్తపరిచారు. అప్పటిదాకా ఏదో ఆలోచిస్తూ మౌనంగా ఉన్న త్రిశరుడు జయసింహుడి భుజం తట్టి, జయసింహ, నువ్వు చేయవలసింది ఇంకా ఉంది. నిజానికి మాయాదర్పణం ఉన్న చోట ఈ పాటికి ఒక భూసొరంగం ఏర్పడి ఉండి ఉంటుంది. దానికుండా పోతే పాతాళలోకం వస్తుంది. అందులో ఎవ్వరూ కని విని ఎరుగని ధనరాశులు ఉన్నాయట. ఇక దాని అన్వేషణ ప్రారంభించాలి అని హెచ్చరించాడు. అది విని జయసింహుడు ఆశ్చర్యపోతూ ఉండగా త్రిశరుడు నవ్వి, అవును జయసింహ, నువ్వు ఈ అవంతి సుందరి మాత్రమే అక్కడికి వెళ్లేందుకు అర్హులు కాబట్టి వెంటనే బయలుదేరండి అన్నాడు. అప్పుడు ఆ ఇద్దరూ ఆ భూ సొరంగం ఉండే చోటికి వెళ్లారు. దానికి అడ్డుగా ఒక గుండ్రని అద్దం లాంటి పొర ఉంది. దాన్ని జయసింహుడు చేత్తో తాకాడో లేదో అది తనంతట తానే తెరుచుకుంది. జయసింహుడికి తెలియదు కాని జీవమణిని పగలగొట్టగానే అతడికి అంతులేని దివ్యశక్తులు, త్రిలోకాధిపత్యము మొదలైనవి లభించాయి. అందుకే సంకల్పమాత్రంగానే ఆ దారి తనంతట తానే ఏర్పడింది. ఇద్దరూ ఆ దారి గుండా కొంత దూరం పోయారు. అంతలో హఠాత్తుగా జర్రున జారుతూ వెళ్ళి ఓ సెలయేటి ఒడ్డున పడిపోయారు.
దెబ్బ తగలకుండా కాపాడుకునే నిమిత్తం అవంతి సుందరి ఏదో మర్రి ఊడలాంటి దాన్ని చేతికి దొరికితే పట్టుకుని ఆ తరువాత కెవ్వున అరిచి దాన్ని వదిలివేసింది అంది సర్పం. తలక్రిందులుగా వ్రేలాడుతోన్న అనేక సర్పాలలో అది ఒకటి. ఆమె చేతిని పట్టుకుని జయసింహుడు చకచకా ముందుకు నడిచాడు. కొంత దూరంలో ఒక సోపాన పంక్తి ఉంది. దానిపై నుండి సన్నని వెలుగు కిరణాలు వస్తున్నాయి. ఆ వైపు ఏదో విశేషం ఉంటుందన్న తలంపుతో జయసింహుడు అటు దారి తీశాడు. కొన్ని సోపానాలను ఎక్కిన తరువాత వారికి ఒక మైదానము, ఎత్తుగా ఉన్న పర్వతము కనిపించాయి. దాని దగ్గరకు వెళుతూ ఉండగా ఒక విచిత్ర దృశ్యం కనిపించింది. దానితో అది అద్దంలో ప్రతిఫలిస్తూ ఉన్న దృశ్యం అని గ్రహించారు ఇద్దరు. అది అనంతంగా తుది ఏదో తెలియనంతగా చుట్టూ వ్యాపించి ఉన్న వింత అద్దం అని తెలుసుకున్నారు. అయితే వెనుతిరిగి చూసినప్పుడు ఆ మైదానము పర్వతము కనిపించకపోవడం వల్ల అది లేని దృశ్యాన్ని ఉన్నట్లు చూపుతుందని అనుకుని ఒకరిని ఒకరు చూసుకున్నారు. ఇదేదో తెలుసుకోవాలి అంటూ జయసింహుడు చరాలున కత్తిదూసి బలంగా దాన్ని మోదాడు. కాని అది పగలలేదు. జయసింహుడు అవంతి సుందరిని ప్రయత్నించి చూడమని అన్నాడు. వెంటనే ఆమె ఒక బండరాతిని దానిపైకి విసిరింది. దానితో ఆ వింత అద్దం బ్రద్దలై పెద్ద శబ్దం చేస్తూ గలగలలాడుతూ క్రింద పడిపోయింది. అప్పుడు వారి దృష్టికి అంతకు ముందు తాము చూసిన మైదానము, ఎత్తైన పర్వతము కనిపించాయి. ఆ పర్వతం నెమలి ఆకారంలో ఉంది. దాని మీద స్వేచ్ఛగా కప్పలు, పాములు కలిసి మెలిసి తిరుగుతూ ఉన్నాయి. ఇద్దరూ ఆ విచిత్రాన్ని చూస్తూ ముందుకు ప్రయాణించారు. అంతలో మధురంగా ఓ నెమలి కూసిన శబ్దం వారికి వినిపించింది. ఆ పైన ఇలా వినిపించింది కూడా. ఓయి మహాసాహసి వీర జయసింహ, ఓసారి వచ్చి నన్ను తాకు. రా నాయనా, నా దగ్గరకు రా. ఎవరు తల్లి నువ్వు అని అడిగాడు జయసింహుడు ఆశ్చర్యంగా. నేను నీకు ఎదురుగా ఉన్న పర్వతాన్ని, మయూరదేవతను అంటూ మృదు మధురమైన కంఠస్వరం వినిపించింది. చిత్రంగా ఉంది తల్లి, నువ్వు ఈ రూపంలో ఉండడానికి కారణం ఏమిటి అన్నాడు జయసింహుడు. అప్పుడు మయూరదేవత జయసింహుడితో ఇలా చెప్పింది. పూర్వం శర్మిలుడు అనే ఋషి ఉండేవాడు. అతడు పరమేశ్వరుడి గురించి ఘోర తపస్సు చేశాడు. ఆయన ప్రత్యక్షం కాలేదు. దానితో శర్మిలుడు ఒక చెట్టు కొమ్మ నుంచి తలక్రిందులుగా తపస్సు చేయడం మొదలుపెట్టాడు. చెట్టు క్రింద శివలింగం ఉంది. శర్మిలుడు తన నాలుకకు పొడుచుకున్న రంధ్రం నుంచి కారే రక్త బిందువులతో శివలింగానికి రక్తాభిషేకం చేస్తున్నాడు.
అతడి శరీరంలోని రక్తం అంతా అలా బిందువుల రూపంలో కారుతూ శివలింగాన్ని తడిపివేయసాగింది. అప్పుడు శివుడు పార్వతితో సహా ప్రత్యక్షమై, ఓయి శర్మిలుడా, నీ భక్తికి మెచ్చాను. నీవు దేనికోసం తపస్సు చేస్తున్నావో గ్రహించాను. అణిమాధ్యక్ష సిద్ధులు, అనంత ధనరాశులు, త్రిలోకాధిపత్యము నీకు ఇస్తున్నాను. ఇక తపస్సు చాలించి వాటితో సుఖించు అన్నాడు. అయితే శర్మిలుడికి పార్వతీదేవి మీద వ్యామోహం కలిగి, స్వామి, పార్వతీదేవి లేని నా అంతఃపురానికి ఎన్ని ధనరాశులున్నా ఏమి శోభ కలుగుతుంది? కనుక నా మీద దయ ఉంచి పార్వతీదేవిని అనుగ్రహించ కోరుతున్నాను అన్నాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో అతడి మూర్ఖత్వానికి జాలిపడుతుండగా పార్వతి మండిపడుతూ కనులు ఎర్రచేసి, ఓరి నీచ కామాంధుడా, నీవు భయంకరమైన భైరవ రూపంతో జన్మిస్తావు. అనంత శక్తులు అష్టసిద్ధులు లభించినా నీవు ఆర్తితో అల్లాడుతూ ఉంటావు. నా అంశంలో పుట్టిన రాజకుమారి ఒకతే తప్పక నీ అంతఃపురానికి వస్తుంది. ఆ విధంగా నీ కోరిక తీరుతుంది. కానీ ఆమె చేతిలోనే నీకు చావు రాసి పెట్టి ఉందని గుర్తు ఉంచుకో అంటూ అదృశ్యమైపోయింది. అప్పుడు శివుడు తథాస్తు అంటూ అదృశ్యుడైపోయాడు. ఆ శర్మిలుడే ఉగ్రభైరవుడిగా జన్మించాడు. ఈ మయూరద్వీపానికి అధిపతి అయినాడు. వరబలంతో ఇన్ని సంవత్సరాలుగా లోకాల్ని అల్లకల్లోలపరుస్తూ వచ్చాడు. ఇక్కడ ఉన్న అణిమాది అష్టసిద్ధులను గురించి విని వచ్చిన వారినందరినీ రాళ్ళు రప్పలుగా మార్చివేస్తూ వచ్చాడు. ఇది జరిగిన కథ. ఇప్పుడు తెలిసింది కదా, ఈ అవంతి సుందరి మరెవరో కాదు, ఉగ్రభైరవుడిని చంపడానికి పార్వతీదేవి అంశతో జన్మించిన దివ్యవనిత అని. జయసింహుడు అవంతి సుందరి వైపు చూసి, అబ్బా, ఇదన్నమాట నీ శక్తికి కారణం అన్నాడు. ఆమెకు తటాలున ఏదో గుర్తుకు వచ్చి సిగ్గుతో తల వంచుకుంది. అప్పుడు మయూర దేవత జయసింహుణ్ణి చూసి, జయసింహ, మరో విషయం చెబుతాను విను. ఇంతకు నువ్వు ఎవరివో తెలుసా? పరమశివుడి అంశంలో జన్మించిన రుద్రమూర్తివి. ఆంజనేయుడు కూడా నీ వలనే రుద్రాంశలో జన్మించాడు. కనుక నువ్వు కామరూప సిద్ధి పొందిన తరువాత మొట్టమొదటిసారిగా మీ గురువుల వారికి కనిపించినప్పుడు కోతి రూపంలోనే ఉన్నావు. ఇది నీకు తెలియని మహారహస్యం. ఇకపోతే మదన మంజూష గంగాదేవి అంశంతో జన్మించింది అన్నది. జయసింహుడు ఆశ్చర్యపోతూ ఉండగా మయూర దేవత నవ్వి, ఇక నువ్వు ఈ పర్వతాన్ని తాకు అన్నది.
జయసింహుడు పర్వతాన్ని తాకగానే ఆ పర్వతం మొత్తము బంగారు కణికలతో నిండిన మహారాశిగా మారిపోయింది. కణికలన్నీ నెమలి కన్నుల ఆకారంతో మెరుస్తూ ఉన్నాయి. అక్కడ తిరుగుతూ ఉన్నవి సర్పాలు కావు, వజ్రాల హారాలు. ఎగురుతూ ఉన్నవి కప్పలు కావు, రత్నాలు. ఆ రాశి మీద మయూర దేవత ధగధగా మెరిసిపోతూ నిలిచి ఉంది. ఇదంతా చూసి జయసింహుడు, అవంతి సుందరి ఎంతో ఆశ్చర్యపడిపోయారు. జయసింహ, నువ్వు అవంతి సుందరి వెళ్ళి అదిగో ఆ సెలయేటిలోని నీరు తాగండి, మీకు అమరత్వం సిద్ధిస్తుంది. ఇది మీకు తెలియచేయటంతో నా పని ముగిసింది అంటూ చెప్పి ఆ వెంటనే అదృశ్యమైపోయింది మయూరదేవత. మయూరదేవత చెప్పినట్లు ఆ ఇద్దరూ సెలయేటి నీటిని త్రాగారు. దానితో వారికి దివ్యత్వం లభించింది. సంకల్పమాత్రంతోనే అక్కడికి బ్రహ్మాండమైన మయూర విమానం వచ్చింది. ఆ ఇద్దరూ దాన్ని ఎక్కి మయూర ద్వీపం చేరారు. అక్కడ తమ కోసం ఎదురుచూస్తున్న త్రిశరుడు, భూధరుడు మొదలైన వారందరినీ మయూర విమానంలోకి ఎక్కించుకున్నారు. అప్సరసలు, గంధర్వులు వారికి నమస్కరించి సెలవు తీసుకుని తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. ఆ తరువాత అక్కడి నుంచి మయూర విమానం బయలుదేరింది. శరభద్వీపం వద్ద పడి ఉన్న గదాధర కరటక శర్మలను కూడా ఎక్కించుకున్నారు. ఆ తరువాత దారిలో మదన మంజూషను కూడా విమానం ఎక్కించుకుని నారికేళ ద్వీపం చేరారు. దారిలో జరిగినదంతా మదన మంజూషకు తెలియపరిచాడు జయసింహుడు. అక్కడ నారికేళ మహర్షికి వందనాలు సమర్పించి నరులుగా మారిన కోతి రూపులకు అభినందనలు తెలిపి భూధరుణ్ణి అక్కడ దించి ముందుకు సాగాడు జయసింహుడు. కరటక శర్మ, ఈ విజయాన్ని అంతా మనం సాధించినట్లే చెప్పుకుందామా అన్నాడు గదాధరుడు మెల్లగా. నోర్ముయ్, ప్రాణాలతో నిలిపి బ్రతకనిచ్చినందుకు సంతోషపడబోయ్. గట్టిగా మాట్లాడితే ఈ విమానంలో నుంచి నిన్ను నన్ను క్రిందకి తోసివేస్తారు, జాగ్రత్త అన్నాడు కరటక శర్మ. ఇంతలో విమానం గురుచరణ మహర్షి ఉండే భరద్వాజాశ్రమం చేరింది. అప్పటికే ఇదంతా గ్రహించి గురుచరణుడు పిలిపించగా అక్కడికి వచ్చి చేరిన మహారాజు పరంతపుడికి, మహారాణి కల్పనాదేవికి అవంతి సుందరిని అప్పగించాడు జయసింహుడు. కూతుర్ని చూసుకుని వారు మురిసిపోతూ ఉండగా జయసింహుడు జరిగినదంతా వారికి వివరించాడు. గురుచరణుడి నిర్ణయం ప్రకారం ఒక శుభముహూర్తంలో జయసింహుడు అవంతి సుందరిని, మదన మంజూషను వివాహం చేసుకున్నాడు. జయసింహుడు త్రిలోకాలకు పాలకుడైనాడు. అతడి అనుగ్రహంతో గదాధర కరటక శర్మలు అమరావతి రాజ్యంలో ఉన్నత పదవులను అలంకరించారు.
తనకు లభించిన మయూరద్వీపంలోని అపార సంపదతో పేదరికాన్ని సమూలంగా నిర్మూలించేందుకు పూనుకున్నాడు జయసింహుడు. సమాప్తం.